జర్నలిస్టుల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని గీతాంజలి విద్యా సంస్థల చైర్మన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఎస్వి రమణ అన్నారు. బుధవారం రాజంపేటలోని గీతాంజలి డిగ్రీ కళాశాలలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ 33వ వ్యవస్థాపక దినోత్సవం రాష్ట్ర సీనియర్ నాయకుడు గుండ్రాతి విజయ్ కుమార్ సభాధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఎస్వి రమణ మాట్లాడుతూ, జర్నలిస్టులు ప్రభుత్వానికి, ప్రజలకు వారధిలాగా ఉంటూ సమాజానికి మార్గదర్శులాగా పనిచేస్తున్నారని ఆయన తెలిపారు. అదేవిధంగా అందరి సమస్యలు పరిష్కరించే జర్నలిస్టులు వారి యొక్క సమస్యలను ప్రభుత్వాలు గుర్తించి వారికి అందరిలాగా తగు న్యాయం చేయాలని, వారిని ఆదుకోవాలని అన్నారు. అనంతరం జాప్ సీనియర్ నాయకుడు గుండ్రాతి విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ జర్నలిస్టుల సమస్యలను తీర్చడంలో విఫలమవుతున్నారని, వారికి సరైన గుర్తింపు లేని విధంగా ప్రభుత్వాలు చర్యలు ఉన్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా అన్నమయ్య జిల్లా సీనియర్ జర్నలిస్ట్ పివి సుబ్బయ్యను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జాప్ సీనియర్ నాయకుడు నాగెండ్ల వెంకట సుబ్బారెడ్డి, జ్యోతి జార్జ్, ఎల్ వినయ్ కుమార్, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు వైవి రమణ, ప్రసాద్, వివిధ మండలాల నుంచి విచ్చేసిన జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా మనము ఇప్పటికి 16 నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, జర్నలిస్ట్ అందరికీ హక్కుల గురించి వాళ్ళకి కావాల్సినవి మేనిఫెస్టోలో చెప్పినవి అమలు చేస్తున్నారు. జర్నలిస్టులకు మేనిఫెస్టోలో పెట్టినవి అమలు కావడం లేదు. దాన్ని మనం సాధించుకునేదానికి ఇప్పటి నుంచి ప్రయత్నం. గత ప్రభుత్వ హయాంలో 50% అక్రిడేషన్ తగ్గించేసినారు, ఏం చేయలేకపోయినా. తర్వాత కొన్ని స్కూళ్ళలో కూడా విద్యార్థులు 50% కన్సెషన్ అన్నారు. కొన్ని మండలాల్లో కొన్ని ఊర్లలో ఇస్తున్నారు, కొన్ని ఊర్లలో ఇవ్వడం లే. మనం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలుగుతాం. జాప్ యూనియన్ 33 ఏళ్లుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల కోసం పోరాడుతుంది.
పేరు ఇక్కడ తెల్ల చొక్కాలు వేసుకొని వస్తాను. నిజంగానే వాస్తవాలు చెప్తున్నాను. తెల్ల చొక్కాలు వేసుకొని వస్తాను. మన లోపల ఉండేటువంటి కొరకలు ఎన్ని ఉన్నాయి, ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో, బాధలు ఎన్ని ఉన్నాయో ఏ ఒక్కరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కారణం, బా విలేకరులు ఏమున్నాయా? విలేకరులు బ్రహ్మాండంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు. ఎవడు ఇస్తాడు మీకు? ఎలక్షన్లో జరిగేటప్పుడు మాత్రం నాయకులకు అప్పుడు విలేకరులు పంపిస్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ గద్దెనెక్కిన తర్వాత ఆ వాళ్ళ దగ్గరికి పోయి చేరుకున్న సార్ అంటే మనం మాట్లాడతాంలేమ్మా, మనం మాట్లాడతాం అని చెప్తున్నారు తప్ప ఏ ఒక్కరు కూడా పాత్రికేయుల సమస్యల పైన కనీసం మాట్లాడే దాఖలా.